మనకి రైతు అయితే సూపర్ లావా ప్రజెంట్ స్ప్రే చేయడానికి గల కారణం ఏంటంటే, మా వాళ్ళు ఎంచుకున్న వెరైటీలు అయితే మంచి కాపు అయితే రావడం జరిగింది. ప్లస్ వచ్చేసరికి పైపోత అనేది లేదు. ఆ పైపోత కోసం అనేది రైతు అయితే మనది సూపర్ లావా 5G అయితే స్ప్రే చేయడం జరుగుతుంది. మీరు చూసుకున్నట్టయితే బాగుంది ఈ వెరైటీ అయితే. కడితే మీరు చూసుకోవచ్చు, ఆకు ముదుబారిపోయింది, ఇంకా కొత్త చిగురు లేదు, ప్లస్ వచ్చేసరికి పూత లేదు. అందుకోసమని అదేమో షార్క్ వన్ టైపు ఇప్పుడు దాకా వీడియో తీసింది. ఇప్పుడు తీసేది 345. ఇది కూడా కాపు అయితే చాలా చిక్కగా పడ్డది, మరి మీరు చూసుకోవచ్చు. దీని పరిస్థితి కూడా అయితే ఇదే సేమ్. పైన ఇంకా పూత లేదు, ప్లస్ దాంట్లో వైరస్ స్ప్రెడ్ ఉంది. పై పొలంలో కూడా వైరస్ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఈ వైరస్ అనేది స్ప్రెడ్ అవ్వకుండా ఉండడానికి రైతు అయితే సూపర్ లావా 5Gని అయితే స్ప్రే చేయడం అయితే జరిగింది. తర్వాత దీని తర్వాత మీరు చూసుకున్నట్టయితే ఆర్మూర్ ఉంది. ఆర్మూర్ కూడా సేమ్ అలానే ఉంది. కాపు పడి అంతటితో ఎదుగుదల లేదు. మీరు చూసుకున్నట్టయితే ఏ చెట్టు చూసుకున్నా కానీ కాపు ఇరగదీసిందండి ఈ వెరైటీలు. 345 ఆర్మూరు పరిస్థితి కూడా ఇదే. మనం చూసుకున్నట్టయితే కాపు నిండా పడ్డది, నిండా పడి ఇంకా పూత కొమ్మ అనేది ఇంకా లేదు. అందుకని రైతులు సూపర్ లావా అయితే ఎంచుకోవడం అయితే జరిగింది. చూడండి ఒకసారి, ఇది ఆర్మూరు పరిస్థితి. విత్తనం గొప్పతనం ఉంటుంది, మందులు గొప్పతనం ఉంటుంది, చేసే చాకిరి గొప్పతనం ఉండాలి. అన్నీ బాగుంటేనే పంట చేతికి రావడం అయితే చూసుకోవచ్చు. చూడండి ఒకసారి ఎట్టుందా. ఇది పరిస్థితి. మీరు ఇప్పుడైతే చూస్తున్నారు. నేను మళ్ళీ ఒక 5 రోజుల తర్వాత వచ్చి తోట వీడియో తీస్తా కంపల్సరిగా, ఏది రిజల్ట్ వచ్చిన తర్వాత.